నమస్తే రమగారు.
నమస్తే అండి.
రమగారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ ఏంటంటే లేడీస్లో మనము ఫీమేల్స్లో ఎక్కువగా చూసుకుంటుంది white discharge కూడా. ఇది అంటే ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? కొంతమందికి ఏంటంటే తక్కువ అవ్వడము, కొంతమందికి ప్రెగ్నెన్సీ తర్వాత రావడము ఇట్లా ఉంటుంది కదా. అసలు ఈ white discharge ఎందుకు అవుతుంది? అది అవ్వడం కరెక్టేనా కాదా? ఏ టైంలో మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి ఉంటుంది?
యా, డెఫినెట్లీ అండి. సో white discharge అనేది కామన్గా ఎవరికైనా అవుతుంది. సో దాని గురించి పెద్దగా వరీ అవనవసరం లేదు. ఎందుకంటే మనకి నార్మల్గా ఇందాక నేను ప్రీవియస్ వీడియోలో చెప్పినాను కదా, పోలికల్స్ అని అంటారు కదా. సో ఈ పోలికల్స్ చుట్టూ కూడా మనకి ఆ సన్న లేయర్ ఒకటి ఉంటుంది.
ఓకే.
సో పీరియడ్ వచ్చినప్పుడు మనకు ఆ లేయర్ అనేది డిశ్చార్జ్ అవుతుంది. అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ట్వంటీకి పీరియడ్ రావాలి అని అంటే ఒక వన్ వీక్ బిఫోర్ నుంచి కొంచెం కొంచెంగా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. అది కామన్ సిమ్టమ్.
ఓకే.
పీరియడ్లో కూడా మీకు అంటే చూసినట్లయితే చాలామందికి తీగలు తీగలుగా వస్తుంది అని అంటారు పీరియడ్ సైకిల్. సో అట్లా వచ్చినా పర్లేదు, కానీ బాగా క్లాతింగ్ వస్తుంది అని అంటే డెఫినెట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. సో కొంతమందికి ఏంటంటే మీరు అన్నట్టు ఆఫ్టర్ డెలివరీ తర్వాత బాగా ఓవర్గా డిశ్చార్జ్ అవుతూ ఉంటుంది. సో కామన్గా డిశ్చార్జ్ అయినప్పుడు పెయిన్ లాగా లేకుండా కామన్గా అవుతుంటే ఓకే, కానీ అది స్మెల్గా ఉండేసి బాగా థిక్గా క్రీమ్ లాగా ఇట్లా వస్తుంది అంటే కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే ఫంగస్ ఇన్ఫెక్షన్ అనమాట. సో మీరు ఇప్పుడు సర్వైకల్ క్యాన్సర్ అనేది వింటున్నారు కదా, సో సర్వైకల్ క్యాన్సర్ రావడానికి రీజన్ కూడా అదే అనమాట.
అవును.
సో దాన్ని ఇమ్మీడియట్గా మనం తీసేసుకోగలిగితే, ఎప్పుడు వెట్గా అంటే డ్రైగా ఉంచాలి మనం.
ఓకే.
డ్రైగా ఉంచుకొని క్లీన్గా ఉంచేసుకుంటే దీన్ని ఈజీగా రివర్స్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ వల్లనే white discharge అవుతుందా? అంటే అంటే ఇప్పుడు మనకి పీరియడ్ సైకిల్స్ అయినంతసేపు ఓకే, మనకు ఒక వన్ వీక్ ముందు వరకు నుంచి స్టార్ట్ అవుతుంది కదా. సో ఇది అయిపోయిన తర్వాత కూడా రెగ్యులర్గా హోల్ మంత్ అంతా ఉంటుంది అని అంటే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ కిందకి వస్తుంది. ఓకే. ఇప్పుడు అంటే దాంట్లో కూడా కలర్స్ అనేవి ఉంటాయి అనేసి విన్నాను నేను. సో ఎట్లాంటి ఇప్పుడు మనకి ఓన్లీ వైట్ అవుతుంటేనే ఈ డిశ్చార్జెస్ మనం కొంచెం అంటే అంత భయపడాల్సిన అవసరం లేదా? ఎట్లాంటివి అంటే ఎన్ని టైప్స్ ఉంటాయి దీంట్లో?
సో దీంట్లో మనకి త్రీ కలర్స్గా white discharge అనేది అవుతుంది. కామన్గా వైట్ కలర్లో డిశ్చార్జ్ అవుతుంది, దానివల్ల ప్రాబ్లం లేదు. సో మనకంటే ఓవర్గా పడకుండా క్లాతింగ్ లాగా అవ్వకుండా కామన్గా ఒక తీగలాగా వస్తుంది అని అంటే కామన్గా అది అంత ముందు ఉంది కాబట్టి ఆ పోలికలది వస్తుంది అని మనం అనుకోవచ్చు.
ఓకే.
కానీ దానికి ఎల్లో కలర్లో వస్తుంది అండ్ స్మెల్లీగా ఉంది అని అంటే కంపల్సరీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. అండ్ ఇంకోటి రెడ్ కలర్లో ఉంటుంది. సరే, రెడ్ కలర్ అంటే ఆల్మోస్ట్ మీరు వినే ఉంటారు, రెడ్ క్లాతింగ్ అనమాట. సో అట్లా ఉన్నా సరే మనం ఒక్కసారి ఎండోమెట్రియల్ లేయర్ థిక్నెస్ అనేది తక్కువైనప్పుడు మనకు అదంతా కూడా డిశ్చార్జ్ అవుతుంది అనమాట. సో ఫస్ట్ మనకి ఎండోమెట్రియల్ లేయర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక బేబీని క్యారీ చేయాలి అని అంటే సో ఆ బేబీ వెళ్ళి మనకి అటాచ్ అయ్యేది ఎండోమెట్రియల్ లేయర్కి కాబట్టి దాన్ని క్లియర్ చేసుకోవాలి.
ఓకే.
సో అండ్ ఇంకోటి మీరు నార్మల్గా ఫైబ్రాయిడ్ గురించి వినే ఉంటారు. చాలా మందికి ఇప్పుడు థర్టీ ఏజ్లో ఫైబ్రాయిడ్ అనేది వచ్చేసి అండ్ ఆ ట్యూబ్స్ని కూడా రిమూవ్ చేస్తున్నారు కదా, సో దానికి రీజన్ కూడా ఇదే అనమాట, ఫంగల్ ఇన్ఫెక్షన్.
ఓకే
సో ఆ ఫంగల్ ఇన్ఫెక్షన్ కనుక తీసుకోగలిగితే తీసేసుకోగలిగితే ఈజీగా దీన్ని మనం అంటే రెక్టిఫై చేసుకోవచ్చు ప్రాబ్లమ్.
ఓకే ఓకే అండి. అంటే white discharge గురించి మాకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you అండి.
Thank you అండి.